ప్రేక్షకులకు నమస్కారం. iDream డివోషనల్ శ్రీకరం కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం జ్యోతిష్ శాస్త్రరీత్యా శుక్రవారం రోజు ఎటువంటి పనులు ప్రారంభించవచ్చు, ఎటువంటి పనులు ప్రారంభం చేయకూడదు, శుక్రవారం మీద ఏ గ్రహ ప్రభావం అధికంగా ఉంటుంది తదితర అంశాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంటే ఏంటంటే నిత్యం మనం చేసే పనులలో ఒక్కొక్క రోజు మీద ఒక్కొక్క గ్రహ ప్రభావం అధికంగా ఉండడం వల్ల కొన్ని పనులు మనం చేయవచ్చు, కొన్ని పనులు మనం చేయకూడదు. అటువంటి అంశాలు మన ప్రేక్షకులకు చక్కటి అవగాహనకు వస్తే జీవితాంతం కూడా వారికి చక్కగా ఉపయోగపడుతుందని చెప్పవచ్చు. ఇక శుక్రవారం విషయానికి వస్తే శుక్రుడు ఆధిపత్యం వహించే రోజు శుక్రవారం. ఒక మాట చెప్పాలంటే మనం ఏదైనా సుఖంగా జీవించాలి అని చెప్పి అనుకున్నప్పుడు అంటే శుక్రుడు యొక్క అనుగ్రహం మనకు అధికంగా ఉండాలి, లేకపోతే జీవితాంతం కూడా కష్టపడాల్సి వస్తుందని చెప్పొచ్చు. అటువంటి శుక్రుడు ఆధిపత్యం వహించే రోజు ప్రధానంగా ఈరోజు మహిళలకు చాలా ప్రీతికరమైన రోజుగా, ముఖ్యమైన రోజుగా చెప్పవచ్చు. అందువల్ల మొదటి నుంచి కూడా శుక్రవారం అంటే మహిళలు ఎంతో భక్తి శ్రద్ధలతోటి అమ్మవారిని ఎక్కువ కూడా ఆరాధన చేస్తుంటారని చెప్పవచ్చు. ఈ విధంగా చేయడం వల్ల జాతకంలో వారికి ఏదైనా మాంగళ్య స్థానంలో దోషాలు కానీ లేకపోతే ఇతరత్ర అనారోగ్య సమస్యలు ఏదైనా ఉంటే అటువంటి వాటి నుంచి బయటపడడానికి మహిళలు ఎక్కువ కూడా శుక్రవారం పూట కొంతవరకు పూజాది కార్యక్రమాలు ఎక్కువగా నిర్వహిస్తుంటారని చెప్పవచ్చు. జ్యోతిష్శాస్త్రరీత్యా శుక్రగ్రహం అనుకూలంగా ఉన్న వ్యక్తిని ఒక్క మాట చెప్పాలంటే అన్నీ కూడా జీవితంలో అనుభవిస్తాడని చెప్పవచ్చు. ఒక సుఖంగా సంతోషంగా ఉండాలి, అనుకున్న పనులు త్వరితగతిన పూర్తవ్వాలంటే వారికి శుక్రుడు జాతకంలో బాగుండాలి. అదేవిధంగా ఒక ప్రశాంతమైనటువంటి ఇంట్లో నివసించాలి, ఒక పెద్ద ఇంట్లో నివసించాలి, ఒక బంగ్లాలో నివసించాలి అంటే కూడా అతనికి శుక్రుడు అనుకూలంగా ఉండాలి. వాహనం కావాలి, ఒక చిన్న వాహనమా పెద్ద వాహనం అంటే శుక్రుడు జాతకంలో అనుకూలంగా ఉన్నవారు కోటి రూపాయల వాహనాలను ఎక్కువ కూడా వాడుతుంటారని చెప్పవచ్చు. లలిత కళకు, సంగీత సాహిత్యాలకు వీటన్నిటికీ కూడా శుక్రుడు ఆధిపత్యం వహిస్తారు కాబట్టి, అంటే ఉదాహరణ చెప్పంటే సినిమా ఇండస్ట్రీ వారి మీద శుక్రుడు యొక్క ప్రభావం అధికంగా ఉంటుంది. టీవీ సీరియల్స్ నటించే వారి మీద శుక్రుడు యొక్క ఆధిపత్యం అధికంగా ఉంటుందని చెప్పవచ్చు. కాబట్టి కళారంగానికి ఆధిపత్యం వహించే గ్రహం ఒక్క మాట చెప్పంటే శుక్రుడు. అదేవిధంగా ఎవరైతే సుఖాలు భోగాలు అనుభవించాలి అని చెప్పి అనుకుంటారో అటువంటి వారికి శుక్రుడు ఆధిపత్యం వహిస్తాడు కాబట్టి శుక్రుడు బాగుండాలి జాతకంలో. ఇక మనం శుక్రవారం రోజు అన్ని పనులు కూడా నూతనంగా ప్రారంభం చేయవచ్చు. అంటే బుధవారం ఎంత మంచిదో, గురువారం ఎంత మంచిదో, శుక్రవారం అంతకన్నా కూడా మంచిదని ఒక మాటలో చెప్పవచ్చు. అదేవిధంగా భూ సంబంధిత వ్యవహారాల్లో మనం ఏదైనా భూమి కొనుగోలు చేయాలి అని చెప్పి అనుకుంటే శుక్రవారం రోజు చాలా మంచిది. నూతన వ్యాపారం ఏదైనా ప్రారంభం చేయాలి అని చెప్పి అనుకుంటే శుక్రవారం రోజు మనకి ఏమాత్రం ఆ రోజు మంచి ముహూర్తం ఉంటే నిరభ్యంతరంగా కూడా ప్రారంభం చేయవచ్చు. వ్యవసాయదారులు ఎవరైతే ఉన్నారో వారు పొలం పనులు ఏదైనా ప్రారంభం చేయాలంటే కూడా వారికి శుక్రవారం చాలా మంచిదని చెప్పవచ్చు. ఇక ఏదైతే మనం ప్రతి కూడా జీవితంలో అభివృద్ధి చెందాలి అని చెప్పి కోరుకుంటున్నామో, ఇప్పుడున్న స్థాయి కన్నా కూడా పై స్థాయికి ఎదగాలి అని చెప్పి కోరుకుంటున్నాము అంటే ఒక ప్రమోషన్ కోసం ఇంటర్వ్యూకి వెళ్ళాలి, ఒక మంచి ఉద్యోగం కోసం ఇంటర్వ్యూకి వెళ్ళాలి, ఈ విధంగా అభివృద్ధి అన్నది మనకి ఎప్పుడైతే కావాలి అని చెప్పి అనుకుంటామో, అది కూడా ఏ విషయంలో మనకు అభివృద్ధి కావాలని చెప్పి అనుకుంటామో అటువంటి వాటన్నిటికీ కూడా శుక్రవారం చాలా మంచి రోజుగా చెప్పవచ్చు. అదేవిధంగా లలిత కళకు కూడా ఈరోజు చక్కగా కూడా యోగిస్తుంది. నూతన వస్త్రాలు ధరించడానికి, కొనుగోలు చేయడానికి, నూతనంగా ఆభరణాలు కొనుగోలు చేయడానికి, ఆభరణాలు ధరించడానికి కూడా మనకి ఈ శుక్రవారం రోజు చాలా మంచిదని చెప్పవచ్చు. ఇక ప్రధానంగా ఈరోజు మహిళలు ఎప్పుడైతే శుభ్రంగా అలంకరించుకుంటారో, చక్కగా స్నానాది కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేసి భగవంతుని పూజ, అమ్మవారి యొక్క పూజ చేసి చక్కగా అలంకరించుకుని ఉండి ఆలయం లాంటికి వెళ్ళి వస్తారు. దీనివల్ల ఏమంటే జాతకంలో మహిళకి శుక్రుడి యొక్క దోషం ఉంటే తొలగిపోతుందని చెప్పొచ్చు. ప్రధానంగా భార్యాభర్తల యొక్క బంధం బాగుండాలి, దాంపత్య జీవితం బాగుండాలి అంటే కూడా జాతకంలో శుక్రుడు బాగుండాలి. కాబట్టి స్త్రీలకు చాలా పవిత్రమైన రోజు, చాలా ముఖ్యమైన రోజు. కాబట్టి మన ప్రేక్షకులు స్త్రీలు ఎవరైతే ఉన్నారో వారు శుక్రవారం నియమాలు పాటించే ప్రయత్నం చేయడం, అంటే ఉదయాన్నే లేచి శుచి అయి స్నానాది కార్యక్రమాలని పూర్తి చేసుకుని అమ్మవారి యొక్క ఆరాధన చేయడం, అమ్మవారి ఆలయానికి వెళ్ళే ప్రయత్నం చేయడం మహిళలకు చాలా మంచిది. వారి జాతకంలో ఏదన్నా భర్తకు సంబంధించినటువంటి దోషాలు కానీ, అదేవిధంగా ఆరోగ్యానికి సంబంధించిన దోషాలు కానీ, సంతానానికి సంబంధించిన దోషాలు కానీ ఏమైనా ఉంటే ఈ విధంగా శుక్రవారం నియమాలు ప్రధానంగా మహిళలు పాటించే ప్రయత్నం జీవితాంతం చేయడం వల్ల అటువంటి దోషాల నుంచి కూడా బయటపడతామని చెప్పొచ్చు. అదేవిధంగా కొంతమంది వ్యక్తులు చూస్తే ఎప్పుడు కూడా ఒక వారి మైండ్ అంటాం కదా, ఎలా ఉంటుందంటే ఎప్పుడు కూడా కన్ఫ్యూజన్లో ఉంటుందని చెప్పొచ్చు. లెఫ్ట్కి వెళ్ళాలా, రైట్కి వెళ్ళాలా, స్ట్రైట్కి వెళ్ళాలని చెప్పేసి నిర్ణయాలు తీసుకోలేక చాలామంది ఇబ్బంది పడుతున్నారు. అటువంటి వారు ఆ కన్ఫ్యూజన్ ఏదైతే ఉందో, ఆ కన్ఫ్యూజన్ కలిగించేటటువంటి అంశం ఏదైతే ఉందో దాని నుంచి బయటపడే ప్రయత్నం చేయడం కూడా చాలా మంచిదని చెప్పొచ్చు. ఈ విధంగా చేయడం వల్ల ఏమవుతుందంటే ఒక క్లారిటీ లేదండి, ఏది నిర్ణయం తీసుకోలేకపోతున్నాను, ఇటు చదువుకుందామా, ఉద్యోగానికి వెళ్దామా, వివాహం చేసుకుందామా, చదువుకుందామా, గృహం నిర్మాణం చేసుకుందామా, వెహికల్ కొందామా, ఈ విధంగా మనం కొన్ని సందర్భాల్లో కన్ఫ్యూజన్ మైండ్లో ఉంటాం కదా. ఆ విధంగా కన్ఫ్యూజన్ స్టేటస్ నుంచి బయటపడడానికి శుక్రవారం నిర్ణయాలు తీసుకోవడం మంచిదని చెప్పవచ్చు. అంటే ఏదో ఒక నిర్ణయం తీసుకోక తప్పదు, ఏ నిర్ణయమో తీసుకోక మనం ఇబ్బంది పడుతున్నాం. అప్పుడు ఏంటంటే ఈ శుక్రవారం రోజు దాని గురించి ఆలోచన చేసి అంతిమ నిర్ణయం తీసుకోవడం వల్ల తప్పకుండా కూడా మనం తీసుకున్న నిర్ణయం సరైనటువంటి ఫలితాలను ఇస్తుందని చెప్పొచ్చు. అదేవిధంగా నూతనంగా పెట్టుబడులు పెట్టడానికి మాత్రం శుక్రవారం రోజు అంత మంచిది కాదని చెప్పవచ్చు. ఇక వైవాహిక జీవితం సాఫీగా లేనప్పుడు భార్యాభర్తల మధ్య మనస్పర్ధలు, సమస్యలు ఎవరికైతే అధికంగా ఉంటాయో, అంటే ఇందాక చెప్పుకున్నాం కదా శుక్రుడు దీనికి ఆధిపత్యం వహిస్తాడని, అంటే శుక్రుడు జాతకంలో బాలేదు కాబట్టి సాధ్యమైనంత వరకు కూడా ఆ వైవాహిక జీవితానికి సంబంధించిన విషయాల్లో కానీ లేదా ముఖ్యమైన నిర్ణయాలు కానీ అటువంటి వారు, అంటే వైవాహిక జీవితంలో సమస్యలు అధికంగా ఉన్నటువంటి వారు స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, శుక్రవారం రోజు కొద్దిగా ప్రధానమైన నిర్ణయాలు తీసుకోకపోవడం వారికి మంచిది. అంటే జాతకంలో శుక్రుడు బాలేదు కాబట్టి. అదేవిధంగా పడమర దిక్కు వైపు ఎవరైతే ప్రయాణం చేస్తారో వారు ఆ రోజు విజయాలు అధికంగా సాధిస్తారని చెప్పవచ్చు. నూతన వస్త్రాలు ధరించడానికి, నూతన వ్యక్తులతోటి పరిచయాలు పెంచుకోవడానికి, పెళ్లి చూపులకు సంబంధించిన నిర్ణయాలు తీసుకోవడానికి, అదేవిధంగా పెళ్లికి సంబంధించిన నిర్ణయం అంటే ఈ అబ్బాయిని చేసుకోవాలా వద్దా, ఈ అమ్మాయిని చేసుకోవాలా వద్దా అని చెప్పి మనం కొంత నిర్ణయాలు తీసుకునే కొంతవరకు ఇబ్బంది పడుతుంటాం కదా, అది కూడా మళ్ళీ ఇక్కడ కన్ఫ్యూజన్ స్టేటస్ అంటాం కదా, దాని నుంచి బయటపడడానికి చాలా మంచిదని చెప్పవచ్చు. ఇక ఖరీదైనటువంటి వాహనాలు కొనుగోలు చేయడానికి కూడా చాలా మంచిది. వ్యవసాయదారులు ఎవరైతే ఉన్నారో వారు శుక్రవారం పూట ఖర్జూర, ద్రాక్ష, సీతాఫలం, రేగు, జామ, బత్తాయి, దానిమ్మ లాంటి పంటలు పండించుకునే ప్రయత్నం చేయడం లేదా దానికి సంబంధించి నిర్ణయాలు తీసుకునే ప్రయత్నం కూడా చాలా మంచిదని చెప్పొచ్చు. మొత్తం మీద చెప్పాలంటే శుక్రవారం కూడా మనకు బుధవారం, గురువారం, శుక్రవారం ఏంటంటే స్వతహాగా కూడా అన్ని కార్యక్రమాలకు మంచి రోజులుగా చెప్తుంటాం. కొన్ని కొన్ని చేయకూడదు, కానీ మొత్తం మీద చూస్తే శుక్రవారం మనం ఉద్యోగంలో చేయడానికి, వివాహ సంబంధ విషయాల నిర్ణయాలు తీసుకోవడానికి, ఆరోగ్యానికి సంబంధించిన నిర్ణయాలు తీసుకోవడానికి, పెట్టుబడులకు సంబంధించిన నిర్ణయాలు తీసుకోవడానికి చాలా మంచిది. కానీ నూతన పెట్టుబడులు పెట్టడానికి, డబ్బు ఎదుటి వ్యక్తులకి రుణంగా ఇవ్వడానికి శుక్రవారం అంత మంచిది కాదు. ఇంకా తప్పనిసరి పరిస్థితులు అంటే వేరే విషయం, కానీ సాధ్యమైనంత వరకు కూడా శుక్రవారం ఇటువంటి వాటిని అవాయిడ్ చేయడం చాలా మంచిదని చెప్పవచ్చు. ఇక దాంపత్య జీవితంలో సమస్యలు, చికాకులు, భార్యాభర్తల మధ్య సమస్యలు, చికాకులు, గొడవలు, కోర్టు కేసులు ఎవరైతే ఉన్నారో అటువంటి వారు శుక్రవారం పూట కాస్త నియమంగా ఉంటూ ఉపవాసం, దీక్ష లాంటిది పాటిస్తూ అమ్మవారి యొక్క ఆరాధన శుక్రవారం పూట ఇటువంటి వారు స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, ఎంత ఎక్కువగా చేస్తే వారికి అంత మంచిది. దాంపత్య జీవితంలో చికాకులు, వైవాహిక జీవితంలో సమస్యలు అంటాం కదా, అవి తొలగించుకునే ప్రయత్నం చేయడానికి మాత్రం శుక్రవారం చాలా మంచిదని చెప్పవచ్చు. కాబట్టి మన ప్రేక్షకులు వారికి ఉన్నటువంటి సమస్యను బట్టి వారి నిర్ణయం తీసుకోవాలి. ప్రధానంగా చెప్పాలంటే ఉద్యోగంలో చేరడానికి కావచ్చు, ఏదైనా నూతనంగా పనులు ప్రారంభం చేయడానికి కానీ, ఆరోగ్యానికి సంబంధించిన విషయాలు నిర్ణయాలు తీసుకోవడానికి కానీ, కళారంగం పట్ల ఎవరైతే ప్రయాణం చేయాలని చెప్పి అనుకుంటారో, కళారంగంలోకి వెళ్ళాలని చెప్పి కోరుకుంటున్నారంటే సంగీతం నేర్చుకోవడం, సాహిత్యం నేర్చుకోవడం, లేకపోతే ఏదైనా సినిమా రంగం లాంటికి వెళ్ళే ప్రయత్నం చేయడానికి శుక్రవారం రోజు నిర్ణయాలు తీసుకుంటే తప్పకుండా కూడా వారు విజయాలు అధికంగా సాధిస్తారని చెప్పవచ్చు. ఇక రేపటి కార్యక్రమంలో శనివారం రోజు యొక్క విశిష్టత ఏంటి, శనివారం రోజు ఎటువంటి పనులు ప్రారంభించవచ్చు, ఎటువంటి పనులు ప్రారంభించకూడదు అన్న అంశాల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.